నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో పేపర్ సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ పోస్టింగ్ చేస్తున్నానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఇంకా ఈ శారీ వచ్చేసరికి మనకి రెడ్ కలర్తో సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్తో హైలైట్ చేశాడు. టోటల్ శారీ అంతా మనకి చిన్న చిన్న బుటాస్, సిల్వర్ కలర్ బుటాస్ అనేది హైలైట్ చేసి పేరప్ చేశాడు అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ప్రజెంట్ మన కలెక్షన్లో అలాగే ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. పళ్ళు వచ్చేసరికి చాలా రిచ్గా చాలా గ్రాండ్గా ఉంటుంది. కింద బార్డర్ పార్ట్లో చూసారా, మనకి డబల్ ప్యారెట్స్ వస్తాయి అన్నమాట. సో పైన ఒక ఫ్లవర్ వస్తుంది. సో ఇప్పటిదాకా మనం చూసిన వాటిలన్నిటికీ క్రాస్గా వస్తుంది, స్ట్రైట్గా వస్తే దీనికి మాత్రం క్రాస్గా వచ్చింది. పళ్ళు అయితే చాలా రిచ్గా చాలా గ్రాండ్గా ఉంటుందన్నమాట. పళ్ళులో కూడా మనకి చిన్న చిన్న బుటాస్ అనేది హైలైట్ చేశాడు. ఇంకా బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకి బ్రొకాట్ బ్లౌజ్ వస్తుందండి. బ్రొకాట్ బ్లౌజ్ అంటే చాలా బాగుంటుంది. అందులో కూడా మనకి సిల్వర్ కలర్ బుటీస్తో హైలైట్ చేశాడు అనమాట. శారీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో శారీకి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దాం. ఇది వచ్చేసరికి మనకి వైన్ కలర్తో వచ్చింది. శారీ అయితే చాలా చాలా బాగుందండి. అబ్బా అబ్బా శారీ అయితే సూపర్ ఉందండి. టోటల్ ఫ్రంట్ పార్ట్ మొత్తం మనకి సిల్వర్ కలర్తో వచ్చింది. శారీ అయితే చిన్న చిన్న బుట్టాస్ సిల్వర్ కలర్తో వచ్చింది. ఇంకా మనకి కింద బార్డర్ పార్ట్లో డబల్ ప్యారెట్స్ వచ్చినాయి. ఆ ప్యారెట్ కూడా సిల్వర్ కలర్, పైన మనకి ఫేస్ పార్ట్ వచ్చేసరికి వైలెట్ లావెండర్ వైన్ కలర్తో వచ్చిందనమాట. మనకి శారీ ఏ కలర్ అయితే వచ్చిందో అదే ప్యారెట్ కలర్లో ఫేస్ పార్ట్కి అనేది హైలైట్ చేశాడనమాట. శారీ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మనకి పళ్ళు పార్ట్ వచ్చేసరికి చాలా రిచ్గా చాలా గ్రాండ్గా ఉంటుంది. పేపర్ ఎంత వెయిట్లెస్గా ఉంటుందో శారీ కూడా అంతే వెయిట్లెస్గా ఉంటుంది. ఇంకా మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి బ్రొకాట్ బ్లౌజ్ వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి శారీ. చూసారు కదండి ఎలా ఉందో ఏంటో, చాలా చాలా బాగుంటుందండి sari. Have a look the sari. Sari అయితే సూపర్. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ అనమాట. చాలా చాలా బాగుంటుంది శారీ అయితే. అలాగే రీసెల్లర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి. మన కలెక్షన్లో చాలా బాగుంటాయి అన్నమాట కలెక్షన్. సో కలర్ చూసారు ఎంత బాగుందో అసలు శారీ అయితే. అసలు మనకి ఈ ఫెస్టివల్స్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి అన్నమాట ఈ శారీస్. కింద ఫ్రంట్ పార్ట్లో మనకి డబల్ ప్యారెట్స్ అనేది వచ్చినాయి. సో ఇప్పటిదాకా శారీస్ అన్నిటికీ డబల్ పీకాక్స్ చూసాం కదా, ఈ శారీలో మనకి స్పెషల్ ఏంటంటే డబల్ ప్యారెట్స్. సో మనకి గోల్డ్ అండ్ సిల్వర్ కలర్తో హైలైట్ అయిందనమాట శారీ మొత్తం. ప్రెజెంట్ ఇన్స్టాలో ఫేస్బుక్లో హల్చల్ చేస్తున్న మోడల్స్ ఏంటంటే సిల్వర్ అండ్ గోల్డ్ కలర్. ఇంకా బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకి బ్రొకాట్ బ్లౌజ్తో వచ్చింది కదా, క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే కామెంట్ బాక్స్లో మీకు ఎలాంటి కలెక్షన్ కావాలో అది కూడా మెసేజ్ చేయండి, దానికి తగ్గట్టు మనం తెప్పించడానికి ట్రై చేస్తాం. ఇది వచ్చేసరికి ఆనియన్ ఆనియన్ పింక్ అంటారు కదండి, దానికన్నా లైట్ కలర్ వచ్చింది శారీ అయితే. చాలా బాగుంటుంది. Have a look the saree. Saree అయితే చాలా బాగుంటుంది. సో శారీ చూసారా ఫ్రెండ్స్, మనకి సిల్వర్ కలర్ చిన్న చిన్న బుటీస్ అనేది వచ్చినాయి. అలాగే కింద డబల్ ప్యారెట్స్ వచ్చినాయి. సో బార్డర్ పార్ట్ ఎంత బాగుందో చూడండి. ప్యారెట్స్ వచ్చినాయి, లీవ్స్ వచ్చినాయి, అలాగే చిన్న చిన్న కొమ్మలు వచ్చినాయి. శారీ అయితే చాలా బాగుంటుందండి. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. మనకి డిస్క్రిప్షన్లో శారీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. సో శారీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకా పళ్ళు పాటు వచ్చేసరికి చాలా రిచ్గా చాలా గ్రాండ్గా ఉంటుంది. చూసారా, మనకి గోల్డ్ కలర్ జెరీ అనేది హైలైట్ చేశాడు శారీలో కూడా. ఇంకా బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి ఆ బ్రొకెట్ బ్లౌజ్ కూడా మనకి సిల్వర్ కలర్ బుట్టీస్తోనే హైలైట్ చేశాడు. శారీ అయితే చాలా బాగుంటుందండి. మన దగ్గర కలెక్షన్లో చాలా బాగుంటాయండి శారీస్ అయితే. సో క్వాలిటీ చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. Quality super. Bye.